Hi friends, అందరికీ నమస్తే. బాగున్నారా? ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగను మీరందరూ మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి బోనం అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయి బోనం ఎత్తుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీరు బోనం చేసిరా ఫ్రెండ్స్? బోనం తీసుకొని అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీరు బోనం తీసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చారా? కామెంట్ చేయండి. మాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా పండగ అంటేనే చాలా పని ఉంటుంది కదా. అన్నీ పూజ అన్నీ చేసుకొని టెంపుల్కి బోనం తీసుకొని వెళ్ళేసరికి ఈవినింగ్ అయ్యింది. ఇంకా బోనాల పండగ అంటేనే అదొక చాలా సందడి. తెలంగాణలో చాలా ఫేమస్ ఫెస్టివల్ ఇది. చాలా హ్యాపీగా అందరూ జరుపుకుంటారు. పోతరాజుల హంగామా, బోనాలు, రంగము. ఆ టూ డేస్ ఎంత హ్యాపీగా ఉంటుందంటే అసలు గల్లీ అంతా గోల గోల. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము బోనం తీసుకొని. మా పాప ఫస్ట్ టైం బోనం ఎత్తుకుంది, అందుకే కొంచెం భయపడుతుంది. ఎప్పుడు పెద్దమ్మ ఎత్తుకునేది, ఈసారి చిన్నమ్మ ఎత్తుకుంది. బోనం అయితే టెంపుల్ దగ్గర తీసుకొచ్చాము. మా ఇంటి దగ్గర అమ్మవారు ఫ్రెండ్స్, పోచమ్మ టెంపుల్. మా అమ్మాయి బొడ్రాయి దగ్గర టెంకాయ కొడుతుంది. ఇంకా తన ఫ్రెండ్ కూడా వచ్చి బొడ్రాయికి సాకబెడుతుంది. ఇది మా ఇంటి దగ్గర బొడ్రాయి. ఇంకా బోనం ఎక్కించడం అయిపోయింది. ఇంటికైతే బయలుదేరాము నేను మా అమ్మాయి. తర్వాత కొన్ని ఫొటోస్ కూడా దిగాము. ఇక్కడ అమ్మవారిని చాలా బాగా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు.
ఇంకా అందరం కలిసి ఫొటోస్ దిగాము. మీరందరూ మరొక్కసారి ఈ పండగను మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Okay మరి బాయ్ ఫ్రెండ్స్. మరొక్కసారి అందరూ పండుగని చాలా హ్యాపీగా జరుపుకోండి. బోనాల పండుగ శుభాకాంక్షలు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.